నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, వైద్య సిబ్బంది పోస్టులను భర్తీ చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పూర్తి స్థాయి వైద్యులను నియమించాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టినారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా పట్టణ నాయకులు ప్రసంగించారు.
నిరాహార దీక్షను, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ పోస్టుల భర్తీకై జరిగే నిరాహార దీక్షను, నాలుగు రాష్ట్రాల రోగులకు వైద్య సేవలు అందిస్తున్న భద్రాచలం ఏరియా హాస్పిటల్లో డాక్టర్ మరియు సిబ్బంది పోస్టులు వెంటనే, డాక్టర్ సిబ్బంది పోస్టులు వెంటనే, డాక్టర్ సిబ్బంది పోస్టులు వెంటనే. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ సిబ్బంది పోస్టులకై జరుగుతున్న నిరాహార దీక్షను జయప్రదం చేయండి. ఈ రోజు డాక్టర్ సిబ్బంది పోస్టుల భర్తీకై.